Hi guys, welcome back to my channel once again. Presently ఇవాళ నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నానండి. ఇవాళ నేను ఒక లోకల్ ట్రైన్లో ట్రావెల్ అయితే చేస్తున్నాను. ఒక తక్కువ బడ్జెట్లో మనము ఎలా ఫ్రమ్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని ఒక తక్కువ ధరలో మీకు ఈ జర్నీ అయితే చూపెడుతున్నానండి. అదే మన ఒక లోకల్ ట్రైన్లో ఎలా ట్రావెల్ చేయాలని చూడండి. Early in the morning from Secunderabad railway station and gate number 2 ఇది. సో ఇది వచ్చి లోపల వచ్చంగానే. సో ఇప్పుడు మనము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి ఒక లోకల్ MMTS train అయితే తీసుకున్నాము ఫ్రమ్ సికింద్రాబాద్ టు ఉమ్దానగర్ అండి. సో ఉమ్దానగర్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎలా వెళ్ళాలా అది కూడా నేను చెప్తాను. చూడండి, నాకు ఈ ticket costing from Secunderabad to Umdanagar MMTS లోకల్లో జస్ట్ 10 రూపీస్ కాస్ట్ అయితే అయింది. సో ఇవాళ నేను ట్రావెల్ చేసే ట్రైన్ వచ్చి అండి 47178 from Tellapur to Umdanagar railway station అండి. సో మన డిపార్చర్ టైమింగ్ చూసుకుంటే మనం ఇక్కడ నుంచి 10:30 అయితే బయలుదేరుతున్నాం. ఫ్రమ్ ఆల్మోస్ట్ మనము 11:30 AM అయితే మనం చేరబోతున్నాము. సో దాదాపు చూస్తే మనం ఆల్మోస్ట్ ఒక 1 అవర్ జర్నీ అయితే చేస్తున్నాము from Secunderabad railway station to Umdanagar. And మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారండి, వేరే warm welcome to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ట్రావెల్ ఇన్ఫర్మేషన్ అండ్ జర్నీస్ ఇలాంటి వీడియోస్ షేర్ చేయబోతున్నాను. సో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద అయితే దిగుతున్నాను, ఎందుకంటే యాప్లో మనకు ప్లాట్ఫామ్ నెంబర్ 4 అయితే కనిపిస్తుంది. సో ప్లాట్ఫామ్ నెంబర్ 4 దగ్గర అయితే వచ్చాను. సో ఇప్పుడు మనం ఆటో కానీ లేకుంటే మనకు క్యాబ్స్ కానీ అండి, ఇప్పుడు ఆటోస్ కూడా మనకు ఆల్మోస్ట్ ఒక 500-600 ఛార్జ్ చేస్తారు ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి. అదే క్యాబ్ చూసుకుంటే మనకు ఆల్మోస్ట్ 700 to 800 rupees అవుతుంది మనకి. సో అందుకోసమే గాయస్ ఇవాళ నేను ఒక తక్కువ ధరలో ఎలా వెళ్ళాలి మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, అది కూడా ఒక లోకల్ ట్రైన్ ఎయిర్పోర్ట్కి, అదే ఈ బ్లాగ్ నేను చూపెడుతున్నాను. సో ఈ బ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. ఇది ఒక మోస్ట్ డిమాండింగ్ ట్రైన్ అండి from Secunderabad to Warangal MEMU ఇది. చాలామంది కాజీపేట దిగుతారు, వరంగల్ కూడా దిగుతారు. ఒక్కసారి ఒకటి క్రౌడ్ చూడండి. ప్లాట్ఫామ్ నెంబర్ నడవండి వెళ్దాం 10. యాప్లో వచ్చి ప్లాట్ఫామ్ నెంబర్ 4 కనిపించింది, ఇప్పుడు వచ్చి ప్లాట్ఫామ్ నెంబర్ 10కి అయితే అసైన్ చేశారు. ఒక్కొక్కసారి ఇట్లనే అవుతుంది. సో మన ట్రైన్గా రూటింగ్ అని చూసుకుంటే అండి, ఇది వైఆర్ సీతాఫల్ మండి, కాచిగూడ, మలక్పేట్, ఫలక్నుమా, దాని తర్వాత ఉమ్దానగర్ అయితే వెళ్తుందండి. సో మనకు ఉమ్దానగర్ వెళ్ళడానికి మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మనకు చాలా ట్రైన్స్ అయితే అవైలబుల్ ఉందండి. ఫ్రమ్ మార్నింగ్ నుంచి నైట్ దాకా 7 o'clock 7:30 start అవుతుంది. మరి దాని తర్వాత మనకు నైట్ 10:30 దాకా ఉంది మనకు ట్రైన్స్. ఇదిగోండి గాయస్, మన ట్రైన్ అయితే వచ్చేసింది ప్లాట్ఫామ్ నెంబర్ 10 మీద ఉమ్దానగర్.
పదండి లోపలైతే వెళ్దాం ఇప్పుడు. ఇదిగోండి మనమైతే లోపల వచ్చేసాం. అరే ఏందో చీకటి ఉంది, లైట్ వేయాలి మొత్తం. లోపల లైట్ ఆన్ చేయాలనుకుంటా, అందుకోసం చీకటిగా ఉంది మొత్తం. సో చూడండి గాయ్స్, మనమైతే బయలుదేరుతున్నాము ఫ్రమ్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. అదిగోండి గుంటూరు టు వికారాబాద్ పల్నాడు ఎక్స్ప్రెస్ అయితే వెళ్తుంది లోపల.
దయచేసి రైలులో మద్యపానం చేయకండి.
సో గాయ్స్ చూడండి, మన జర్నీ యొక్క మొదటి హాల్ట్ అయితే వచ్చాము మనము Sitaphal Mandi railway station. Platform number 3 మీద అయితే వచ్చింది. సో అన్ని స్టేషన్స్లో మనకు 1 1 మినిట్ హాల్ట్ అయితే ఇచ్చారండి. సో మనం వచ్చాం, బయలుదేరుతున్నాం కూడా. సో చాలా మంది వచ్చి ఎయిర్పోర్ట్ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయితే పడతారు. అమ్మ ఒకటి ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి ఇంత ధరన మనకు ఆల్మోస్ట్ 700 రూపీస్, 800 రూపీస్ ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి. సో వాళ్ళ గురించి ఈ బ్లాగ్ అయితే చేస్తున్నాను. సో మనమైతే వచ్చేసాము Arts College railway station, platform number 2 మీద అయితే వచ్చింది మన ట్రైన్. సో మనమైతే బయలుదేరుతున్నాం గాయస్. సో మనం వచ్చి జామే ఉస్మానియా రైల్వే స్టేషన్ దగ్గర వచ్చాము. ప్లాట్ఫామ్ నెంబర్ 2కి అయితే అసైన్ చేశారు మన ట్రైన్ని.
Jamia Osmania station है। This is Jamia Osmania station.
And మనమైతే బయలుదేరుతున్నాము.
यह जामिया उस्मानिया।
సో ఇవన్నీ స్టాప్స్ మనకు జస్ట్ చూసుకుంటే 1 1 కిలోమీటర్ అయితే ఉంది మనకు. ఈ సీతాఫల్ మండి, ఆర్ట్స్ కాలేజ్, జామియా ఉస్మానియా, మళ్ళీ విద్యానగర్, మళ్ళీ కాచిగూడ. ఇదిగోండి గాయస్, మనం అయితే వచ్చాము Vidyanagar railway station. Platform number 2 మీద అసైన్ చేశారు మన ట్రైన్ని. సో మనం వచ్చాం, బయలుదేరుతున్నాం కూడా.
చూసుకోండి, దీని తర్వాత మనకు Kacheguda railway station next. So Secunderabad to Kacheguda రావాలంటే కూడా జస్ట్ 5 రూపీసే మనకు ఈ MMTS లోకల్లా. సో మనము if in case మనకు ఫ్లైట్ ఉందనుకోండి హైదరాబాద్ నుంచి, సో రిపోర్టింగ్ టైం వచ్చి ఆల్మోస్ట్ మనం ఒక 2 అవర్స్ బిఫోర్ అయితే ఉండాలా.
कृपया चलती गाड़ी में न चढ़ें।
సో ఇలాంటి ట్రైన్స్లో మనకు ఒక 3-4 అవర్స్ లేకుంటే 5 అవర్స్ బిఫోర్ అయితే బయలుదేరామనుకోండి, చాలా తక్కువ ధరలో మనమైతే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తాము. అండ్ అక్కడ ఎయిర్పోర్ట్లో పోయి కొంచెం రిలాక్స్ కూడా అవ్వచ్చు మనము. మన కాక ఇక్కడ ఆపేసిండు, రెడ్ సిగ్నల్ పడింది అనుకో, రెడ్ సిగ్నల్ పడింది, మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు. ఇప్పుడు
Do not keep
start అయిపోయింది మన ట్రైన్. సో గాయ్స్ మనమైతే వచ్చేసాము Kacheguda railway station. Station code వచ్చి KCG. ఇక్కడ కూడా 1 మినిట్ హాల్ట్ అండి. అండ్ ప్లాట్ఫామ్ నెంబర్ 2కి అయితే అసైన్ చేశారు మన ట్రైన్ని. పక్కన చూడండి, from Kacheguda to Ashokapuram, Ashokapuram super fast express.
Chennai shopping మాల్లో శుభ వివాహ షాపింగ్ మహోత్సవం లేటెస్ట్.
సో చూడండి గాయ్స్, మనమైతే వచ్చాము, బయలుదేరుతున్నాము కాచిగూడ రైల్వే స్టేషన్ నుండి.
और ट्रांजिस्टर बंद हो सकता है।
ఇదిగోండి గాయ్స్, మనమైతే వచ్చాము Malakpet railway station. Platform number 2 మీద అసైన్ చేశారు మన ట్రైన్ని. అండ్ ఇక్కడ కూడా 1 మినిట్ హాల్ట్ అండి.
This train
and మనమైతే బయలుదేరుతున్నాము మలక్పేట్ రైల్వే స్టేషన్ నుండి. అండ్ చూడండి గాయ్స్, మనమైతే వచ్చాము Dabirpura railway station. Platform number 2కి అయితే అసైన్ చేశారు.
या
సో చూడండి గాయ్స్, మనమైతే వచ్చేసాము ఫలక్నుమా రైల్వే స్టేషన్.
ये ట్రైన్ ఫలక్నుమా స్టేషన్ చేరుకుంది.
నేను జూమ్ చేసిన చూడండి, సో అది వచ్చి ఫలక్నుమా ప్యాలెస్ అండి. కనిపిస్తుందా మీకు? ఆ చెట్టు అడ్డం వచ్చింది, ఒక్క నిమిషం. ఇప్పుడు కనిపించిందా? సో అది వచ్చి ఫలక్నుమా ప్యాలెస్ అది.
This is Falaknuma station.
So guys చూడండి, మనమైతే వచ్చాము బుద్వేల్ రైల్వే స్టేషన్ అండి. ప్లాట్ఫామ్ నెంబర్ 2కి అయితే అసైన్ చేశారు.
Umdanagar को जाने वाली इस ट्रेन का अगला स्टेशन।
సో ఈ వీడియోలో మనకు 2 పాయింట్స్ అయితే ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చి టైం అయితే సేవ్ చేసుకుంటాం. నెక్స్ట్ వచ్చి మనీ కూడా అయితే మనకు సేవ్ అవుతుంది ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి. ఇదిగోండి గాయ్స్, అది వచ్చి మన బెంగళూరు హైవే రోడ్.
ఈ ట్రైన్ యొక్క తదుపరి స్టాప్ ఉమ్దానగర్.
సో మళ్ళీ ఈ ట్రైన్ వచ్చి ఒక 10-15 నిమిషాల్లో మళ్ళీ సికింద్రాబాద్ ఇంకా లింగంపల్లి అయితే బయలుదేరుతుంది. సో చూడండి, ఉమ్దానగర్ రైల్వే స్టేషన్. చూడండి గాయ్స్, మనం వచ్చి 11:30కి అయితే రావాలా. జస్ట్ ఒక 10 మినిట్స్ డీల్ అయింది. అండ్ అన్ని లోకల్ ట్రైన్స్కి మనం MMTS trains ఏదైతే మనం లింగంపల్లి నుంచి లేకుంటే సికింద్రాబాద్ నుంచి వస్తుంది కదా అండి. సో ఈ ఉమ్దానగర్ లాస్ట్ స్టాప్ అండి. దీని తర్వాత ఫర్దర్ అయితే మన ట్రైన్స్ అయితే బయలుదేరదు. ఇక్కడ నుంచి మనము ఒక ర్యాపిడో అయితే బుక్ చేసుకుంటున్నాము. సో ఎందుకంటే మనకు ఉమ్దానగర్ రైల్వే స్టేషన్ నుండి శంషాబాద్ వెళ్ళడానికి జస్ట్ 7 కిలోమీటర్స్ అండి, 7 to 8 kilometres. మీకు ఫేర్ కూడా చూపెడతా. సో గాయ్స్ ఒకసారి ఫేర్ చూసుకోండి. సో ఉమ్దానగర్ ఏరియా నుంచి శంషాబాద్ వెళ్ళాలంటే జస్ట్ 7 కిలోమీటర్సే. అదే మనకు బైక్ వస్తే మనకు ఆల్మోస్ట్ 74 రూపీస్ అవుతుంది. నార్మల్ ఇలా స్కూటీ కావాలంటే 84 రూపీస్ అవుతుంది. క్యాబ్ కావాలంటే జస్ట్ 180 రూపీస్. సో ఇప్పుడు నేను నా దగ్గర ఏం లగేజ్ అయితే లేదు. సో ఇప్పుడు మనము ఒక బైక్ అయితే బుక్ చేసుకుందాము. సో ఎవరైతే సింగిల్ లేకుంటే ఇద్దరు అయితే వస్తున్నారు వాళ్ళకు ఇంకా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ జర్నీ. లేకుంటే ఇద్దరికన్నా ఎక్కువ వస్తే ఒక ఆటో అయితే బుక్ చేసుకోండి. సో ఇక్కడ నుంచి జస్ట్ 110, 120 రూపీస్ అయితే అవుతుంది ఎయిర్పోర్ట్ అయితే వెళ్ళడానికి. సో గైజ్ మన రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు.
So guys, at last మనం అయితే వచ్చేసామండి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి. సో నాకు ఈ బైక్ కాస్టింగ్ ఆల్మోస్ట్ ఫ్రమ్ ఉమ్దానగర్ నుంచి శంషాబాద్ రావాలంటే 74 రూపీస్ అవుతుందండి. అండ్ టికెట్ ఫేర్ చూస్తే మనకు 10 రూపాయలు అయింది ఫ్రమ్ సికింద్రాబాద్ టు ఉమ్దానగర్. సో శంషాబాద్ రావడానికి 84 రూపీస్ అవుతుంది మనకు ఓవరాల్. ఇదిగోండి guys, airport, Shamshabad airport. Wow, super. And guys, మనం వ్లాగ్ ఇక్కడే ఎండ్ చేయబోతామండి. సో ఈ వ్లాగ్ ఏదైతే నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అంటే take care of self and bye.